టీ20 ప్రపంచ కప్ 2024 టైటిల్ను సౌత్ ఆఫ్రికా జట్టు త్రుటిలో చేజార్చుకుంది. అయితే అసాధారణ ప్రదర్శనతో తొలిసారి ఫైనల్కు చేరిన జట్టు చివరికి చిత్తయ్యి ఇక భారత జట్టు వశమైంది. అయితే నిజానికి భారత జట్టు గెలిచింది బాగానే ఉంది, కానీ సౌత్ ఆఫ్రికా జట్టు కూడా ఆఖరి బంతి వరకు పోరాడింది. ఒకానొక దశలో ట్రావిస్ హెడ్ అయితే కొన్ని కోట్లాది మంది భారతీయుల్ని తన బ్యాటింగ్తో వణికించేశాడు. ఇక భారత జట్టు గెలుస్తుందా అన్నంత అపనమ్మకంని సృష్టించాడు. ఇక 7 పరుగుల తేడాతో ఓటమి పాలవడంతో సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లు తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యారు. ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు. ఇక ఎక్కడికక్కడే బాధతో కూలబడిపోయారు. ప్రపంచ కప్ టైటిల్ త్రుటిలో చేజార్చుకోవడాన్ని జీర్ణించుకోలేకపోయారు. Wicket keeper de Kock, Aiden Miller, Heinrich Klaasen కన్నీటి పర్యంతమయ్యారు. మిల్లర్ తన సతీమణిని హగ్ చేసుకుని తన బాధను వ్యక్తం చేయగా, డీకాక్ తన కుటుంబం సభ్యులతో కలిసి ఆవేదనను పంచుకున్నాడు. హెన్రిచ్ క్లెసన్ సైతం కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. తీవ్ర బాధలో ఉన్న క్వింటన్ డీకాక్, హెన్రిచ్ క్లెసన్లు team India wicket keeper Rishabh Pant వెళ్లి తన పక్కన కూర్చుని ఓదార్చాడు. తన జోకులతో వారిని నవ్వించాడు. ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే క్వింటన్ డీకాక్ చాలా ఏడుస్తూ తన పాపను పట్టుకుని హగ్ చేసుకుని ఏడుస్తున్న సమయంలో హార్దిక్ అక్కడున్న రిషబ్ పంత్ వచ్చి, అంటే అక్కడ ఒకవైపు భారత జట్టు సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే ఒక రిషబ్ పంత్ మాత్రం సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ళు కూర్చుని ఉంటే బాధపడుతుంటే వాళ్ళ దగ్గరికి వచ్చి నవ్వించి వాళ్ళని కొద్దిగా డైవర్ట్ చేశాడు. ఒక రకంగా ఇది చాలా అంటే చాలా గొప్ప విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.